shonti చాయ్ ప్రజెంట్ డేస్లో మనకి జలుబు కానీ హెడేక్ కానీ ఏది వచ్చినా ఇమ్మీడియట్గా ట్యాబ్లెట్స్ అయితే వేసుకుంటున్నాము. కానీ అప్పట్లో ఈ జలుబు కానీ లేదంటే హెడేక్ కానీ వచ్చిందంటే వేడి వేడిగా ఇలా స్ట్రాంగ్ shonti చాయ్ అయితే చేసుకొని తాగేవాళ్ళు, ఇమ్మీడియట్గా తగ్గిపోయేది. సో ఆ రెసిపీని నేను ఈరోజు ఎలా చేయాలి అనేది చూపిస్తున్నాను. ఇది అందరికీ తెలుసు, కానీ ఒకసారి మళ్ళీ మీకు గుర్తు చేసినట్టు ఉంటుందని చెప్పేసి ఈరోజు వీడియో అన్నమాట. ఈ shonti చాయ్కి మెయిన్గా కావాల్సింది శొంఠి, 2 ఇలాచీలు. ఎక్కువగా ఇందులో ఏవి యాడ్ చేయొద్దు, దాని ఫ్లేవర్ అనేది డామినేట్ చేసేస్తాయి. సో నేను ఇక్కడ 2 కప్పుల shonti చాయ్కి ఒక హాఫ్ వరకు శొంఠి అలాగే 2 ఇలాచీలు వేసి ఇట్లా కచ్చాపచ్చగా కొంచెం పౌడర్ అయ్యేలాగా అయితే దంచుకున్నాను. ఇక్కడ ఆల్రెడీ కాగపెట్టి పాలైతే పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు shonti చాయ్ చేసుకోవడానికి మరొక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకున్నాను. ఇవి దగ్గరగా ఒక 120 ml water అయితే ఉంటాయి. అందులోకి ఒక స్పూను టీ పౌడర్, అలాగే ఒక స్పూను షుగరు, అలాగే మనం దంచి పెట్టుకున్న శొంఠి ఇలాచి పౌడర్ వేసుకొని చిన్న మంట మీద మనం పోసిన వాటర్ ఆఫ్ అయ్యే వరకు బాగా మరిగించుకోవాలి. ఇవి బాగా మరిగిన తర్వాత ఇప్పుడు మనము 1 గ్లాస్ వాటర్ పోసాం కాబట్టి ఆ 1 గ్లాస్కి 1 గ్లాస్ పాలు పోయాలి. మనకు మరిగిన తర్వాత ఆ డికాషన్ హాఫ్ గ్లాసే అవుతుంది కాబట్టి మనకు టోటల్గా ఇది 1.5 గ్లాస్ వరకు టీ వస్తుందన్నమాట. ఆ టీ కూడా ఇంకా కొంచెం మరిగితే దగ్గర దగ్గరగా 1 గ్లాస్కి కొంచెం ఎక్కువగా వస్తుంది, ఇద్దరికి ఈజీగా అవుతుందన్నమాట. బాగా సిమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు బాగా మరిగించుకుంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా ఆ టీ పౌడర్ టీలోకి అయితే వచ్చేస్తాయి అన్నమాట శొంఠిది. ఈ టీని మనం హెడేక్ వచ్చినప్పుడు కానీ జలుబు చేసినప్పుడు కానీ వేడి వేడిగా తాగితే మంచి రిలీఫ్ అయితే ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మెడిసిన్స్ దగ్గరికి వెళ్ళడం కన్నా ఇలా న్యాచురల్గా ఇంట్లో ఫస్ట్ ట్రై చేసిన తర్వాత మెడిసిన్స్కి అయితే వెళ్ళండి. I hope video నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.